కేరళలో యువకులు అలాగే చాలామంది కలిసి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇంకేవో కొన్ని ముస్లిం కంట్రీస్ తాలూకు బట్టలు వేసుకొని పాకిస్తాన్ ఫ్లాగ్ పట్టుకొని నినాదాలు చేస్తూ ఉన్నారు. వాటి యొక్క సారాంశం ఏంటంటే వాళ్ళు మన దేశాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, మన దేశాన్ని అసహించుకుంటూ ఉన్నారు. ఇది మనకి 2022లో కూడా కేరళలో అలుప్పూరలో ఇలాంటిది ఒక ఇన్సిడెంట్ని మనం చూసాం. ఒక చిన్న అబ్బాయి ముస్లిమ్స్కి ఇది టైం అని చెప్పి, హిందువుల టైం అయిపోయిందని చెప్పి ఆ రోడ్లపై నడుచుకుంటూ చాలా మంది ఆయన వెనక ఫాలో అవుతూ కూడా మనం ఒక వీడియో చూసాం. ఇది 2022లో ఇన్సిడెంట్ జరిగింది. ఈరోజు మళ్ళీ రీసెంట్గా కేరళలో చాలామంది ముస్లిం కంట్రీస్ తాలూకు బట్టలు వేసుకొని పాకిస్తాన్ ఫ్లాగ్స్ పట్టుకొని అందరూ కూడా ఒక గుంపుగా కూర్చొని నినాదాలు చేస్తూ ఉన్నారు. అది ఈ దేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. మీరు ఈ దేశాన్ని వ్యతిరేకించి ఈ దేశాన్ని అసహించుకునేటట్లయితే ఈ దేశంలో మిమ్మల్ని ఎవడు ఉండమన్నాడు? మీకు నచ్చిన దగ్గరకు పొండి, ఈ దేశం వదిలి అని హిందువులు మనం హెచ్చరించలేకపోతా ఉన్నాం. వాళ్ళు చాలా క్లారిటీగా ఈ దేశాన్ని పబ్లిక్ గా రోడ్డు మీదకి వచ్చి పాకిస్తాన్ జెండాలు పట్టుకొని ముస్లిం దేశాల యొక్క బట్టలు వేసుకొని బహిరంగంగా అసహించుకుని వ్యతిరేకించే నినాదాలు చేస్తా ఉంటే ఈ దేశంలో హిందువులు మాత్రం మీకు ఇక్కడ ఇష్టం లేకపోతే మీరు పొండ్రా, ఈ దేశం వదిలేసి మీకు నచ్చిన దగ్గరికి పొండి అని చెప్పి మనం హెచ్చరించలేకపోతున్నాం. ఎందుకు? ఇది మన యొక్క బలహీనత, మన హిందువుల యొక్క బలహీనత. ఈ కమ్యూనిస్టులు సెక్యులర్ పదాలు వాడి, లౌకిక పదాలు వాడి ఈ దేశంలో అందరూ సమానమే, హిందూ ముస్లింలు ఒకటే అని చెప్పేసి మన మైండ్లన్నింటిని కూడా చెడగొట్టేసి ఒక విధమైనటువంటి నైరాశ్యత్వాన్ని హిందువుల్లో నింపినటువంటి చరిత్ర మనది. ఇవన్నీ సహిస్తూ భరిస్తూ ఉంటున్నాం. కానీ ఇంకా ఎంతకాలం? ఈ రోజు దేశంలో నలుమూలల నుంచి చుట్టుకొస్తా ఉంది ప్రమాదం. దాదాపు మన ఇంటి దగ్గరకు వచ్చేసింది. ఎంతో సమయం లేదు మన దగ్గరకు రావడానికి. ఇంకా మన దగ్గరకు రాలేదులే, మన వస్తువు వస్తే మనం చూసుకుందాంలే, ఇంకెక్కడో జరుగుతుంది కదా అనుకుంటున్నాము. అది తప్పు. ఆల్రెడీ బంగ్లాదేశ్ లో ఏం జరిగిందో హిందువుల పరిస్థితి చూస్తూనే ఉన్నాం. ఈరోజు బెంగాల్లో జరిగింది. బెంగాల్లో ఎలాంటి దారుణమైన పరిస్థితి జరిగిందో ఈరోజు బహిరంగంగా పార్లమెంట్ బిల్లుని వ్యతిరేకించారు, హిందువుల మీద దాడులు చేశారు, హిందువులను చంపేశారు. ఎవరు ఇప్పటిదాకా దాని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేరు. ఇంకా అది మరొక మంది ఈరోజు కేరళలో ఈ నినాదం ఈరోజు చూస్తూ ఉంటే వీళ్ళంతా ఎంత దేశ వ్యతిరేకులు చూడండి. 100% లిటరసీ ఉన్నటువంటి కేరళలో పూర్తిగా ఎక్కువ శాతం క్రిస్టియన్లు ఉన్నారు. అలాగే ముస్లింలు మలబార్ ప్రాంతం అంతా ఆక్యుపై చేసుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ సొంతంగా మాది ఒక దేశం అని చెప్పి ప్రకటించుకున్నారు. వాళ్ళకు ఒక ఫ్లాగు, వాళ్ళకు ఒక ఆర్మీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం కూడా దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు. ఇది హిందువులుగా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఇది అందరూ సోషల్ మీడియాలో ఈరోజు చూస్తున్నాం. ఈరోజు నేను ఏదో కొత్తగా చెప్తున్నానని నేను చెప్పట్లా. ఇది హిందువులుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు సోషల్ మీడియాలో అనేక ఇన్సిడెంట్ చూస్తున్నాం. కానీ మనం ఏ విధమైనటువంటి స్టెప్ తీసుకోగలుగుతున్నాం, దీనికి అగనిస్ట్ గా మనం ఏ విధమైనటువంటి స్టెప్ తీసుకొని మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే దానికి మనం ఏం చేస్తా ఉన్నాము, ఇది మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందా లేదని చెప్పేసి నేను హిందువులందరినీ కూడా అడుగుతా ఉన్నాను.
సో దయచేసి మనం ఇది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది హిందూ సమాజం కోసం, ఈ దేశం కోసం, ఈ దేశంలో హిందువులు సురక్షితంగా బ్రతకడం కోసం మాత్రమే అని చెప్పి అందరూ కూడా నేను మరొకసారి ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇలాంటి సమాచారాన్ని 10 మందికి పంచండి, మీరు కూడా మాట్లాడండి. ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటే కానీ ఈ విషయం పైన ఇది ఇంకా పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళి మన హిందువుల యొక్క మైండ్లోకి ఇంకా చొచ్చుకుపోలేదు, ఇంకా మనమంతా సమానమైన భావంతో ఉన్నాం, ఇంకా మన వరకు రాలేదు లేని ధీమాతో ఉన్నాం, లేకపోతే మనకెందుకులే అని చెప్పేసి మనం ఉన్నాం. కానీ ఇది తప్పు, ఇలా కాదు. దీని మీద మనం ఇప్పటికే స్పందించకపోతే భావితరాలకు ఏమీ ఉండదు. అసలు భావితరాలు కాదు, మన లైఫ్ లో కూడా మరో 10 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో ఊహించలేము. మనం ఈ దేశంలో బ్రతకగలమా బ్రతకలేమా? ఇది తప్పనిసరిగా ఈ రక్షణ విషయం, ఇది తప్పనిసరిగా అందరూ ఆలోచించాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను.